భరించలేని కష్టాల్లో ఉన్నవారైనా సరే ఆషాఢం amavasya వచ్చేలోపు intloki ఈ వస్తువులను తెచ్చుకుంటే చాలు, ఇక మీ యొక్క భరించలేని కష్టాలు సైతం దూరమైపోతాయి. కటిక దరిద్రం కూడా తొలగిపోతుంది. చేతిలో రూపాయి లేనివారు కూడా కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. అయితే ఈ ఆషాఢం amavasya ఎప్పుడు రానుంది అంటే ఆగస్టు నాలుగవ తారీఖు ఆదివారం రోజున రానుంది. ఆగస్టు నాలుగవ తారీఖు ఆదివారం రోజున ఎంతో శక్తివంతమైన ఆషాఢం amavasya రానుంది. ఈ ఆషాఢం అమావాస్యతో ఇక ఆషాఢ మాసం ముగుస్తుంది. తరువాత ఆగస్టు ఐదవ తారీఖు నుండి శ్రావణ మాసం మొదలవుతుంది. శ్రావణ మాసం చాలా పవిత్రమైనటువంటిది. అలానే ఈ ashada amavasya కూడా అంతే పవిత్రమైనటువంటిది. సాధారణంగా amavasya అంటేనే శాస్త్రాల ప్రకారం చాలా గొప్పది. amavasya అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. ఆషాఢ మాసంలో వచ్చిన ఈ amavasya అంటే లక్ష్మీదేవికి అలానే విష్ణుమూర్తికి ఇద్దరికీ కూడా అత్యంత ప్రీతికరం. అందువల్ల ఈ శక్తివంతమైన ashada amavasya రోజున intloki ivi tecchukondi, లేదా ఆలోపు intloki ivi తెచ్చి పెట్టుకుంటే చాలు, తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. కటిక దరిద్రులు కూడా కుబేరులుగా ఎదుగుతారు. మన దారిద్ర్యానికి కారణం ఏమిటి అంటే ఇంట్లో ఉండే కొన్ని దుష్టశక్తుల ప్రభావం, లేదా మన జాతకంలో ఉండే కొన్ని గ్రహాల దోషాల యొక్క చెడు ప్రభావం. మరి వాటి నుండి విముక్తిని పొందాలి అంటే గనక మర్చిపోకుండా ఆషాఢం amavasya రోజున intloki ivi tecchukondi, లేదా amavasya కంటే ముందే తెచ్చి పెట్టుకున్నా పర్వాలేదు. amavasya రోజు మాత్రం వీటితో ఒక చిన్న పరిహారం చేయవలసి ఉంటుంది. ఆషాఢ మాసం అంటేనే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం. ఆషాఢ మాసం మొత్తం కూడా లక్ష్మీదేవిని అలానే విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటాము. అంతేకాదు, ఆషాఢ మాసంలో పరమశివునికి అభిషేకం చేసినా కూడా ఎంతో మంచి పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ఆషాఢ మాసాన్ని మించిన మాసం ఉండదు. కటిక దరిద్రాన్ని, ఎన్నో తెలిసి తెలియక చేసిన పాపాలను తొలగించుకోవటానికి ఆషాఢ మాసం ఎంతో ఉత్తమం. ఆషాఢ మాసంలో శుభకార్యాలు జరిపించకపోయినా ఆషాఢ మాసంలో వచ్చిన ఎన్నో రకాల శక్తివంతమైనటువంటి రోజులలో అభిషేకం అంటే పరమశివునికి అభిషేకం చేసిన, విష్ణుమూర్తిని అలంకరించి పూజించి నామస్మరణ చేసిన, లక్ష్మీదేవిని తలుచుకొని పూజించి ఒక్క దీపాన్ని వెలిగించిన ఎంతో పుణ్యం లభిస్తుంది. అలాంటి ఆషాఢ మాసంలో వచ్చిన amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ ashada amavasya రోజున ఎవరైతే మర్చిపోకుండా ఈ యొక్క వస్తువులను intloki తెచ్చి వాటితో ఈ పరిహారాన్ని చేస్తారో అలాంటి వారికి కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఇక మీ దరిద్రం మీ నుండి తప్పకుండా వీడి వెళ్ళిపోతుంది. అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. amavasya అనేది హిందూ ధర్మాల ప్రకారం ప్రత్యేక స్థానాన్ని పొంది ఉంటుంది. సాధారణంగానే అమావాస్యకి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. అలాంటి amavasya అనేది ఆషాఢ మాసంలో వస్తే దానిని ఆషాఢం amavasya అంటారు. ఈసారి ashada amavasya అనేది ఆదివారంతో కలిసి వచ్చింది. ఇలా ఆదివారంతో ashada amavasya కలిసి వస్తే గనక దానికి అత్యంత గొప్పదిగా నామకరణం చేయబడింది. ashada amavasya అంటే లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి ఎంతో ఇష్టం. ఈ ఆషాఢం amavasya రోజున లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని తప్పకుండా పూజించాలి. అంతేకాదు ashada amavasya రోజు అంటే ఆదివారంతో ఆషాఢం amavasya కలిసి వస్తుంది. కనుక మీకు విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో కానీ అనారోగ్య సమస్యలు కానీ లేదా ఆర్థిక ఇబ్బందులు కానీ ఉన్నట్లు అయితే ashada amavasya రోజున ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానం చేసి మీరు సూర్యుడికి ఆద్యాన్ని సమర్పించాలి. ఆద్యం సమర్పించడం వల్ల కటిక దరిద్రులు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. ఆద్యం సమర్పించడం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం అనేది లభిస్తుంది. అంతేకాదు ఆషాఢం amavasya రోజున సూర్య భగవానుని నామాలు అంటే ఆదిత్య హృదయం గనక చదువుకున్నట్టు అయితే ఏవైనా దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు విద్యా, ఉద్యోగ, వ్యాపార పరంగా వచ్చే ఆటంకాల నుండి కూడా బయటపడవచ్చు. సూర్య భగవానుని వలె మంచి ముఖంలో తేజస్సు, కళ అనేది కలుగుతుంది. ఏదైనా సాధించగలం అనే ధైర్యం, నమ్మకం కూడా కలుగుతుంది. ఇలా ఆషాఢం amavasya రోజు తప్పకుండా చేయాలి. అదేవిధంగా ashada amavasya రోజున మరొక అద్భుతమైనటువంటి పని ఏమిటి అంటే ఆవుకి ఏదైనా ఆహారాన్ని పెట్టాలి. గోమాత అంటే లక్ష్మీదేవితో సమానం. గోమాత యొక్క అనుగ్రహం ఉంటే చాలు జీవితంలో ఏదైనా సాధించగలుగుతాము. ఒక్క గోమాతను పూజిస్తే చాలు కోటి దేవుళ్లను పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. అలాంటి గొప్ప ప్రాముఖ్యతను పొందినటువంటి గోమాత యొక్క అనుగ్రహాన్ని పొందటానికి మనం ఈ చిన్న పరిహారం చేయాలి. అది కూడా ఆహారాన్ని గోమాతకి పెట్టాలి. అవి ధాన్య రూపంలో పెట్టినా లేదా పండ్ల రూపంలో పెట్టినా కూరగాయల రూపంలో పెట్టినా సరే, ఏదైనా సరే ఒక ఆహారాన్ని గోమాతకి పెట్టాలి. అలా పెట్టడం వల్ల మన యొక్క దరిద్రాలు అన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయి. ధనం అనేది తప్పకుండా వెతుక్కుంటూ వస్తుంది. చాలామంది ఎంతో కష్టపడి చదివినప్పటికీ ఉద్యోగం అనేది రాదు, అందులో ఆటంకాలు ఎదురవుతాయి.
అలా ఉద్యోగపరంగా ఉండే సమస్యలు, వ్యాపారంలో ధనాకర్షణ, జనాకర్షణ లేకపోవటం వంటి సమస్యల నుండి విముక్తిని పొందుతారు. అలా మీ యొక్క సమస్యల నుండి విముక్తిని పొందుతా అంటే సమస్యల నుండి విముక్తిని పొందాలి అన్నా, కష్టాల నుండి మీరు బయటపడాలి అన్నా, సమస్త పాపాలు తొలగించాలి అన్నా, అదృష్టం కలిసి రావాలి అన్నా మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. ఇలా ఈ పరిహారం చేయటం వల్ల మీ దరిద్రం అనేది తొలగిపోతుంది, అదృష్టం అనేది కలిసి వస్తుంది. అయితే ఆషాఢ మాసంలో మరి ఆవుకి ఏదైనా ఒక ఆహారాన్ని పెట్టాలి. అందులో ashada amavasya రోజున పెట్టాలి. అల అలానే మీకు ఎన్ని రకాల దోషాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ashada amavasya రోజున పేదవారికి కడుపు నిండా ఒక్కరికైనా సరే అన్నం పెట్టాలి. అలానే మీ దగ్గర స్తోమత ఉంటే కొన్ని బియ్యాన్నైనా దానం చేయాలి. పేదవారికి, ఆకలితో ఉన్నవారికి కనీసం ఒక కిలో అంటే ఒక కేజీ బియ్యాన్నైనా సరే దానం చేయాలి. అలా దానం చేయటం వల్ల మీకు ఐశ్వర్యానికి కానీ ధాన్యానికి కానీ ఎప్పటికీ లోటు రాదు. మీ జాతకంలో ఏవైనా చెడు దోషాలు మీరు ధనవంతులు కాకుండా ఆపుతున్నట్లు అయితే గనక ఆ చెడు దోషాల నుండి విముక్తిని పొందుతారు. అంతేకాదు మీరు ధనవంతులుగా మారుతారు. జాతకంలో ఎన్ని రకాల దుష్ప్రభావాలు ఉన్నా, ఎంత ఘోర శని ప్రభావం ఉన్నా, ఏలినాటి శని ప్రభావం ఉన్నా సరే వాటి నుండి కూడా బయటపడతారు. అయితే మీ జాతకం అనేది అద్భుతంగా మారడానికి దాన ధర్మాలు మాత్రమే కారణం. ఎందుకంటే దాన ధర్మాలకి మన భారతీయ సంస్కృతి ప్రకారం చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. దాన ధర్మాలు చేయటం వల్ల అత్యంత పుణ్య ఫలితం లభిస్తుంది. దానం అనేది చాలా గొప్పది. అందులో అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పది అన్నారు పెద్దలు. దానం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఏ దానమైనా సరే చేసినా అత్యంత గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఇకపోతే మరి ఈ ఎంతో శక్తివంతమైన ఆషాఢం amavasya రోజున ఇంటికి ఏదైనా దృష్టి తగిలితే గనక ఆ దృష్టి దోషాన్ని చాలా సులువుగా మనం తొలగించుకోవచ్చు. ఎందుకు అంటే ఆషాఢం amavasya అంటే దృష్టి దోషాన్ని తొలగించటంలో చాలా ముందుంటుంది. అలాంటి ashada amavasya రోజున మర్చిపోకుండా ఇంటికి ఈ ఒక్క దృష్టిని తీయండి. ఇంటికి ఏదైనా నరదృష్టి కానీ, నరఘోష కానీ, చెడు ఏడుపు కానీ, నరుల యొక్క దృష్టి ప్రభావం కానీ ఉన్నట్లయితే మీరు జీవితంలో ఎదగలేరు. ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు, సమస్యలు వస్తూనే ఉంటాయి. ఇలా గొడవలు సమస్య వల్ల ఏ పనిపైన శ్రద్ధ పెట్టలేరు. ఒకవేళ ఎంత శ్రద్ధ పెట్టినప్పటికీ ఏదో ఒక ఆటంకం అనేది కలుగుతూనే ఉంటుంది. అలా మీ ఇంటికి తగిలిన దృష్టి దోషం నుండి బయటపడాలి అంటే గనక, అలా దోషాల నుండి బయటపడాలి అంటే మర్చిపోకుండా మీ ఇంటికి ఈ దృష్టిని ఆషాఢం amavasya రోజున తీయండి. ఆ దృష్టి ఎలా తీయాలి అంటే గనక ముందుగా ఒక బూడిద గుమ్మడికాయను తీసుకోండి. బూడిద గుమ్మడికాయ అనేది దృష్టి దోషాన్ని అత్యంత గొప్పగా తొలగిస్తుంది. ఎంతటి ఘోర నరదృష్టినైనా ఇట్టే తొలగిస్తుంది. కాబట్టి మీరు మర్చిపోకుండా ఒక బూడిద గుమ్మడికాయను తీసుకోండి. అందులో ఆషాఢం అమావాస్య ఆదివారంతో కలిసి వస్తుంది కాబట్టి ఈ ఆషాఢం అమావాస్య రోజున బూడిద గుమ్మడికాయను తీసుకొని ఆ గుమ్మడికాయ పైన ఒక ఐదారు కర్పూరం బిళ్ళలను వేసి వెలిగించండి. అలా బూడిద గుమ్మడికాయల పైన కర్పూరాలను వేసి వెలిగించి దానితో మీ ఇంటికి దృష్టిని తీయండి. ఇలా దృష్టి తీయటం వల్ల ఇంటికి పట్టిన దరిద్రం అనేది తొలగిపోతుంది. అత్యంత అద్భుతమైన పుణ్యం లభిస్తుంది. అంతేకాదు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతారు. కాబట్టి ఆషాఢం అమావాస్య రోజున గుమ్మడికాయతో దృష్టిని తీస్తే ఎంత ఘోరమైన దృష్టి అయినా సరే తప్పకుండా తొలగిపోతుంది. అద్భుతమైన పుణ్య ఫలితాన్ని కూడా పొందుతారు. ఇక అన్నీ కలిసి వస్తాయి. ఇంట్లో ఉండే దరిద్రం తొలగిపోయి ఇంటికి శుభం కలుగుతుంది. ఇక పోతే అలానే ఒక నిమ్మకాయతో దృష్టిని తీసి ఆ నిమ్మకాయను ఎడమవైపు పెట్టి దానిని మీ ఎడమకాలితో గట్టిగా తొక్కితే గనక ఆ నిమ్మకాయలో నుండి రసం బయటికి వచ్చి మీ ఇంట్లో ఉండే దోషాలు పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎంత ఘోర పిశాచ యొక్క చెడు దుష్ప్రభావాలు ఉన్నా దుష్ట శక్తి ఉన్నా తొలగిపోతాయి. నరుల ఏడుపు ఉన్నా చెడు కన్ను ఉన్నా అన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా ఈ ఆషాఢం అమావాస్య రో రోజు మరి లేదా ఆషాఢం అమావాస్యలోపు intloki ఏది తేవాలి అంటే దొడ్డుప్పు. దొడ్డుప్పు చాలా శక్తివంతమైనటువంటిది. దొడ్డుప్పు అనేది ప్రతి ఒక్కరి ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. అంతేకాదు దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. క్షణాలలోనే అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. మన ఒంట్లో ఉండే చాలా నెగటివిటీని ఇట్టే తొలగిస్తుంది దొడ్డుప్పు. దొడ్డుప్పులో లవణ స్థాయి అధికంగా ఉంటుంది. దొడ్డుప్పు అంటే సముద్రం నుండి వస్తుంది. దొడ్డుప్పు వల్ల రకరకాల సమస్యలు తొలగిపోతాయి. మన చుట్టూ మన కంటికి కనిపించని ఎన్నో దుష్టశక్తుల చెడు ప్రభావాల నుండి విముక్తిని కలిగింపజేస్తుంది. దొడ్డుప్పు వల్ల ప్రతి నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇంత గొప్ప శక్తిని కలిగి ఉన్నటువంటి దొడ్డుప్పుని ఆషాఢం అమావాస్యలోపు intloki tecchukondi. అలా ఆషాఢం అమావాస్యలోపు దొడ్డుప్పుని intloki తెచ్చుకొని ఈ ashada amavasya ఆదివారం రోజు అంటే ఆగస్టు నాలుగవ తారీఖు ఆదివారం ashada amavasya రోజున దొడ్డుప్పుతో ఈ పరిహారం చేయండి. కూటికి లేని వారు కూడా కోట్లకి పడగలు ఎత్తుతారు. ఎంతటి దుష్టశక్తి మీ intloki ధనం రాకుండా ఆపినా ఆ దుష్టశక్తి ప్రభావం తొలగిపోతుంది. ఎంత ఘోర పిశాచ మీ యొక్క ఎదుగుదలను అడ్డుకున్నా ఆ ఎదుగుదలను అడ్డుకున్న దుష్టశక్తి ఘోర పిశాచ యొక్క చెడు ప్రభావం తగ్గిపోతుంది. ఇంట్లో నుండి దరిద్రదేవి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి intloki అడుగుపెట్టి ఆనంద తాండవం చేస్తుంది.
అయితే మరి ఈ ఆషాఢం amavasya రోజున దొడ్డుప్పుని intloki తెచ్చుకోవాలి, లేదా ఆ లోపు తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి. కానీ దానిని ఓపెన్ చేయకూడదు, అంటే ఆ ప్యాకెట్ని ఓపెన్ చేయకూడదు. ఎప్పుడైతే పరిహారం చేస్తామో అప్పుడు మాత్రమే ఆ ప్యాకెట్ని ఓపెన్ చేసి అందులో ఉండే దొడ్డుప్పుతో మనం పరిహారం చేయాలి. అప్పుడే అద్భుతమైన ఫలితం కలుగుతుంది. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి అంటే గనక ముందుగా దొడ్డుప్పుని అంటే తీసుకోవాలి. అది కూడా ఒక ఏదైనా మట్టి పాత్ర లేదా గాజు పాత్ర, ఈ రెండింటిలో ఏదో ఒకదానిని మాత్రమే తీసుకోండి. మట్టి పాత్రకి అలానే గాజు పాత్రకి మాత్రమే చెడుని లాగేసుకునే శక్తి అధికంగా ఉంటుంది. తరువాత ఆ మట్టి పాత్ర లేదా గాజు పాత్రలో ఉప్పుని తీసుకొని ఆ ఉప్పు పైన ఒక తమలపాకుని పెట్టండి. తమలపాకు త్రిమూర్తుల యొక్క కలయిక, అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ముగ్గురి దేవతల యొక్క కలయిక. తమలపాకు చాలా శక్తివంతమైనటువంటిది. ప్రతి పూజలో పరిహారాలలో ఉపయోగిస్తారు తమలపాకుని. అలాంటి తమలపాకుని తీసుకొని ఆ ఉప్పు పైన పెట్టేసి మీ ఇంట్లో ఎంతైనా డబ్బు, అంటే మీరు నెలసరి ఖర్చులు ఖర్చులకి వాడగా మిగిలిన డబ్బు ఎంతో కొంత ఉంటుంది కదా, అంటే ఐదు వందలు, వెయ్యి, ఇలా మీ ఇంట్లో ఎంత డబ్బు ఉంటుందో దానిని తీసి ఒక వైట్ పేపర్లో పెట్టి పెట్టేయండి, లేదా న్యూస్ పేపర్లో పెట్టండి. పెట్టేసి ఆ తమలపాకు అంటే ఉప్పుపై పెట్టిన తమలపాకు పైన ఈ డబ్బులు పెట్టండి. ఇలా పెట్టేసి పూజ గదిలో వదిలేయండి. ఇలా amavasya రోజు మొత్తం కూడా పూజ గదిలో ఉప్పు పైన తమలపాకు పెట్టి తమలపాకు పైన డబ్బులను పెట్టి వదిలేయండి. వదిలేసి మీరు లక్ష్మీదేవిని అర్చించండి, విష్ణుమూర్తిని పూజించండి. అలానే మీ యొక్క సమస్యలను చెప్పుకోండి, ఆ సమస్యలు తొలగిపోవాలి అని వేడుకోండి. ఇలా చేస్తే మీకు ఖచ్చితంగా ధనం అనేది అంతకంతా పెరుగుతుంది. ధనపరమైన సమస్యలు ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇకపోతే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. అలానే ఈ యొక్క ashada amavasya రోజున స్నానం నది నదిలో చేయడానికి ప్రయత్నించాలి, వీలు ఉన్నవారు మాత్రమే. ఎందుకంటే నదీ స్నానం చాలా గొప్పది. ఒకవేళ నదీ స్నానం చేయటం వీలు కాని వాళ్ళు ఇంట్లోనే స్నానం చేసే నీటిలో కొన్ని నల్ల నువ్వులు, ఒక ఎర్రని మందారం పుష్పాన్ని వేసుకొని నమో నారాయణాయ నమః, నమో భగవతే వాసుదేవాయ నమః అనుకుంటూ స్నానం ఆచరించండి. ఇలా చేస్తే సకల దేవతల అనుగ్రహం ఖచ్చితంగా పొందుతారు. ఈ విధంగా స్నానం చేసే నీటిలో నల్ల నువ్వులు, మందారం పువ్వు వేసుకోవటం వల్ల నల్ల నువ్వులు శని భగవానునికి చాలా ఇష్టం. నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేయటం వల్ల దరిద్రాలు, పాపాలు, శని దోషాలు తుడిచిపెట్టుకొని పోతాయి. అలానే మందారం పువ్వు వేసుకుని స్నానం చేయటం వల్ల సూర్య భగవానుని అనుగ్రహం లభిస్తుంది.
అదేవిధంగా స్నానం ఆచరించిన తరువాత నల్లటి రంగు దుస్తులను వేసుకోకుండా మిగతా ఏ రంగు దుస్తులనైనా వేసుకోవచ్చు. ఇలా చేస్తే తప్పకుండా సమస్యలు తొలగిపోతాయి. మరి పూజ గదిలో పెట్టినటువంటి ఉప్పు పైన పెట్టిన డబ్బులను ఏం చేయాలి, ఆ ఉప్పుని ఆ తమలపాకుని ఏం చేయాలి అనే సందేహం చాలామందికి వస్తూ ఉంటుంది. అలాంటి సమయంలో ఆ ఉప్పుపై పెట్టినటువంటి తమలపాకుని అలానే ఉప్పుని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ డస్ట్బిన్లో కానీ వెయ్యాలి. అలానే మీరు అక్కడ పెట్టిన డబ్బులు తీసుకువెళ్ళి మళ్ళీ యథావిధిగా మీరు బీరువాలో డబ్బులు దాచే ప్రదేశంలో దాచుకోవచ్చు. ఇలా ఆషాఢం amavasya రోజు చేస్తే తప్పకుండా మీ సంపద అంతకంతా పెరుగుతుంది. మీరు ధనవంతులుగా మారిపోతారు. కటిక పేదవాళ్ళైనా సరే అపార కుబేరులుగా ఎదుగుతారు. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైన ఆషాఢం amavasya రోజున మనం ఏ విధంగానైతే ఉప్పుని ఇంట్లో తెచ్చి పెట్టుకొని ఉప్పుతో ఏ పరిహారం చేయాలో ఏమేమి చేయాలో అని తెలుసుకున్నాం కదా. మరీ ముఖ్యంగా ఆషాఢం amavasya రోజున పితృదేవతలను కొలవటం అస్సలు మర్చిపోకూడదు. పితృ కార్యక్రమాలు చేయటం అనేది ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అందువల్ల మీ కుటుంబంలో ఎప్పుడూ కూడా ఆనందాలు విల్లి విరుస్తాయి. ధనధాన్యాలకి లోటు ఉండదు. చేపట్టిన పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. అన్ని పనులు వెనకబడిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. పితృదోషాలు ఏవి ఉన్నా తొలగిపోతాయి. ఇకపై నుండి పితృదోషాలు కూడా కలగవు. కాబట్టి ఎప్పుడైనా ఇంటి పెద్దలు చాలా ముఖ్యం. పితృదేవతలను ఆషాఢం amavasya రోజున పూజించాలి. వారికి ఇష్టమైన ఆహార పదార్థాలను వండి కాకికి తినిపించాలి. అలానే కుక్కకి నల్ల నువ్వులను లేదా పాలు పెరుగు లేదా మినపరొట్టెను పెట్టాలి. పాలు పెరుగుతో కలిపిన అన్నాన్ని పెట్టాలి. లేదా వారికి ఇష్టమైన ఆహార పదార్థాలను వండి నదిలో వదిలివేయాలి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా మీకు అన్ని విధాలుగా అదృష్టం కలిసి వస్తుంది. ఎంతటి దరిద్రమైనా దూరం అవుతుంది. తెలుసుకున్నారు కదా, ashada amavasya రోజు లేదా ashada amavasya లోపు intloki ఏమి తెచ్చుకోవాలి, ఆషాఢం amavasya రోజున ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.